ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో ప్రభుత్వానికి తిప్పలు తప్పడం లేదా? చైర్మన్ మోషేన్ రాజు అధికార పక్షానికి కొరకరాని కొయ్యలా మారిపోయారా? ఆయన విషయమై ప్రభుత్వ వర్గాల్లో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటి? మా రాజీనామాలు ఆమోదించండి మహాప్రభో అని ఆ నలుగురు ఎమ్మెల్సీలు ఎందుకు మొరపెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది? అసలు కౌన్సిల్లో పరిస్థితులు రోజు రోజుకు ఎలా మారిపోతున్నాయి? Let us watch story.
అసెంబ్లీతో పోల్చితే పెద్దల సభగా పేరున్న శాసన మండలిలో అన్ని విషయాల మీద అర్థవంతమైన సమగ్ర చర్చ జరుగుతుందనే భావన ఉంది. అలాగే అసెంబ్లీ ఆమోదించిన ఏ బిల్లైనా మండలిలో ఓకే అనిపించుకుంటేనే అమల్లోకి వస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారుకు ఇప్పుడు మండలిలో YCP బలం తలనొప్పిగా మారుతోంది. అలాగే మండలి చైర్మన్ వ్యవహార శైలి కూడా తలనొప్పిగా మారుతోంది. తమకు కొరకరాని కొయ్యగా ఉన్న మండలి చైర్మన్ మోషేన్ రాజు తీరుతో కీలక బిల్లుల ఆమోదానికి నోచుకోవడం లేదని కూటమి నేతలు ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ప్రతి విషయంలోనూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా వ్యవహరిస్తున్నారని, ఈ వ్యవహార శైలి ఇబ్బందికరంగా ఉందని అధికార పక్ష నేతలు మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా ఎమ్మెల్సీల రాజీనామాల్ని ఆమోదించకపోవడంపై కక్కలేక మింగలేక అన్నట్టుగా ఉందట పరిస్థితి. YCP కి చెందిన ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. వారిలో పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి, జయమంగళ వెంకటరమణ అయితే నిరుడు ఆగస్టులోనే రిజైన్ చేశారు. ఏడు నెలలు దాటిపోయినా ఇంతవరకు వాళ్ల రాజీనామాలకు చైర్మన్ ఆమోదముద్ర పడలేదు. ఇంకా చెప్పాలంటే అసలు దిక్కుమొక్కు లేకుండా పోయాయి. మండలి వ్యవహారాల్లో ఆ ఊసే రావడం లేదు. ఇక తాజాగా మరో YCP ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ కూడా రిజైన్ చేసేశారు. వీరిలో మర్రి తప్ప మిగిలిన నలుగురు మా రాజీనామాల్ని ఆమోదించండి మహాప్రభో అంటూ తాజా సమావేశాల్లో మండలి చైర్మన్ను రిక్వెస్ట్ చేసుకున్నారు. అయినా సరే ఆయన వైపు నుంచి ఏమాత్రం స్పందన లేదు. దాంతో అవునని గాని కాదని గాని అసలు ఎందుకు ఆపారో చెప్పడం గాని ఏ రియాక్షన్ లేకుంటే ఎలాగంటూ సనుక్కోవడం ఎమ్మెల్సీల వంతైందట. అలా ఎందుకంటే మోషేన్ రాజు ఒక వ్యూహం ప్రకారం నడుచుకుంటున్నట్టు కనిపిస్తోందని అంటున్నాయి అధికార పక్షాల వర్గాలు. చేసిన రాజీనామాను చేసినట్లుగా ఆమోదిస్తే మండలిలో YCP బలం తగ్గి TDP బలం పెరుగుతుంది. ఎంత మండలి చైర్మన్ అయినా నిష్పక్షపాతంగా ఉండే పోస్ట్ అయినా బేసిక్గా ఆయన YCP సభ్యుడే కదా, అందుకే అటువైపు కాస్త మొగ్గు చూపిస్తున్నట్టు కనిపిస్తోందని మాట్లాడుకుంటున్నారట తెలుగుదేశం నాయకులు. ఆయనకు ఆ ఉద్దేశం ఉందో లేదో తెలియదు గానీ చర్యలు మాత్రం అలాగే కనిపిస్తున్నాయన్నది అధికార పక్షం మాట. కేవలం ఎమ్మెల్సీల రాజీనామాలే కాదు, వివిధ బిల్లుల విషయంలో కూడా చైర్మన్ ఇబ్బంది పెడుతున్నారన్న అభిప్రాయం ఉందట కూటమి వర్గాల్లో. తాజాగా ఎస్సీ వర్గీకరణ బిల్లు విషయంలో కూడా ఇదే జరిగిందని అంటున్నారు.
ఉభయ సభల్లో వర్గీకరణకు సంబంధించిన తీర్మానం చేసి కేంద్రానికి పంపాలి. ఆ దిశగా శాసనసభలో చర్చ జరిగింది. కానీ మండలికొచ్చేసరికి బ్రేక్ పడింది. ఇక్కడ అధికార పక్షానికి సరైన మెజారిటీ లేకపోవడంతో తీర్మానం ఆమోదానికి మెలికపెట్టారు చైర్మన్ మోషేన్ రాజు. ఎస్సీ వర్గీకరణ నివేదికను తాను పూర్తిగా చదివాకే తీర్మానం ప్రవేశపెట్టేందుకు అంగీకరిస్తానని అన్నారు. దాంతో కేవలం ప్రకటన చేయడానికే పరిమితమై ప్రభుత్వం ప్రత్యామ్నాయం వెతుక్కోవాల్సి వచ్చింది. ఆ ఎపిసోడ్ తర్వాత చైర్మన్ వ్యవహార శైలి మీద చర్చ ఎక్కువగా జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఆయన చర్యలతో ప్రభుత్వం గట్టిగానే ఇరుకున పడుతోందన్న వాదన బలపడుతోంది. ఇదే సందర్భంలో అంతకుముందు చైర్మన్గా ఉన్న షరీఫ్ను కూడా గుర్తు చేసుకుంటున్నారు కొందరు. అప్పట్లో YCP కి అధికారం ఉండగా మండలిలో TDP బలంగా ఉంది. మూడు రాజధానులకు అనుకూలంగా నాటి జగన్ సర్కార్ అసెంబ్లీలో తీర్మానం చేసింది. కానీ మండలికొచ్చేసరికి బ్రేక్ పడింది. TDP సభ్యుడైన నాటి మండలి చైర్మన్ షరీఫ్ మూడు రాజధానుల బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపారు. ఆ కథ అక్కడితో ముగిసిపోయింది. ఇప్పుడు ఇదే విషయంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అప్పుడు షరీఫ్ లాగే ఇప్పుడు మోషేన్ రాజు కూడా అధికార పక్షంతో ఆడేసుకుంటున్నారా అని మాట్లాడుకుంటున్నారు పరిశీలకులు. తానేదో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నానన్నట్లు కాకుండా రూల్ పొజిషన్ ప్రకారం ముందుకు వెళుతున్నారా అన్న చర్చ జరుగుతోంది. మొత్తంగా అప్పుడైనా ఇప్పుడైనా పెద్దల సభలో మాత్రం ప్రభుత్వాలకు తిప్పలు తప్పడం లేదని మాట్లాడుకుంటున్నారు.